కదా.
టుడే స్పెషల్ royyala curry మా ఆంటీ చేస్తుంది.
అవునా? మన ముగ్గురికి ఫుల్ సరిపోతుంది మంచిగా. చూసావా, కూర బాగానే అవుతుంది. నేను నిన్న గింతంత చికెన్ తెత్తనే ఇంత అయింది. అవును.
హాయ్ చెప్పు ఇక్కడ.
హాయ్ హాయ్. పోతుంది కావచ్చు వాళ్ళకి. అందరికి. మేము చూసుకుంటా వచ్చిన. ఇప్పటిది మనకు ఇప్పుడు కంచుడు.
royyala curry కోసం ఫస్ట్ టమాటా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి.
ఓకే,
అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇంకో కడాయిలో ఆయిల్ వేసుకోవాలి.
వాళ్ళు చచ్చిపోతారు మనల్ని. ఇంత తీసిన
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
బాగా నూనె సరిపోతుంది. ఇక
ఆయిల్ వేడయ్యాక ఆయిల్లో ఆనియన్స్ వేసుకోవాలి ఫస్ట్.
మనం వంటలకు పోదాము. ఇది కొంచెం అయినాక వేయాలి, ఎందుకంటే ఇది మాడిపోతుంది.
Okay okay. Onions కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు నెక్స్ట్ ఉప్పు వేసుకోవాలి.
సాల్ట్ వేసుకోవాలా? అక్కడ సాల్ట్ ఉంది.
ఓకే, నెక్స్ట్ అల్లం,
అల్లం పేస్ట్ ఇక్కడ ఉంది.
అల్లం పేస్ట్ ఇప్పుడు అల్లం పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకోవాలా?
ఇప్పుడు నెక్స్ట్ పసుపు.
అక్కడ ఉంది పసుపు.
పసుపు అయిందా?
ఓకే, అయిపోయింది.
ఇది ఇప్పుడు రొయ్యలు.
రొయ్యలు వేసుకోవాలి నెక్స్ట్. వావ్, నైస్. చాలా బాగా చేస్తుంది మా ఆంటీ కర్రీ. డిఫరెంట్గా ట్రై చేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఒక నిమిషం అయిన వల్ల కలుపుకోవాలి.
మళ్ళీ వన్ మినిట్
ఒక నిమిషం తర్వాత మూత తీసి కలుపుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి గ్యాస్. వావ్, మళ్ళీ టూ మినిట్స్ తర్వాత మూత తీసుకొని కలుపుకోవాలా ఆంటీ?
ఓకే. నెక్స్ట్ ఇప్పుడు కారం. కారం
కారపొడి సరి సరిపడ కారం వేసుకోవాలి.
ఒక నాలుగు చెంచాలు కారపొడి. ఒకటి, రెండు,
హాఫ్ హాఫ్ వేసుకోవాలి.
సరిపోద్ది అనుకుంటా. మూడు చెంచాలు. నాలుగు వేసుకుంటేనే బాగుంటుంది.
ఓకే, spicy spicy ఉంది.
నెక్స్ట్ టమాటా ఫ్రెష్ చేసుకున్నాం కదా అప్పుడు ఫస్ట్ గోలించుకున్నది ఇప్పుడు ఇందులో వేయాలి.
హ్మ్. కొద్దిసేపు మూత పెట్టుకోవాలా?
కొద్దిగా కలుపుకోవాలి.
ఆ?
ఒక నిమిషం కలపాలి, అప్పుడే రొయ్య గట్టిగా ఉంటుంది.
ఓకే.
పసుపు
Wow! Nice.
లైట్గా కొన్ని నీళ్ళు, చిన్న గ్లాసుల కొన్ని నీళ్ళు.
ఆ!
ఇప్పుడు చిన్న గ్లాసుల సగం వాటర్ పోసుకుందాం.
హ్మ్.
సగం
ఓకే.
చిన్న గ్లాస్ అనుకో, చిన్న గ్లాస్. ఓకే సరిపోయింది.
ఓకే. ఫోర్త్.
ఇక ధనియాల పొడి,
ధనియాల పొడి.
నెక్స్ట్ మసాలా, గరం గరం మసాలా, గరం గరం మసాలా. ఓకే. ఇప్పుడు నెక్స్ట్ కొత్తిమీర. ఓకే.
ఆ!
ఒక నిమిషం మూత పెట్టుకున్నాం. ఇప్పుడు సరిపోయింది.
హ్మ్.
దించి ఇక దించుకోవడమే.
హ్మ్. ఓకే.
ఓకే,
ఓకే. ఆఫ్ చేసుకోవడమా ఇగ?
ఆఫ్ చేసుకోవడం. ఓకే అయిపోయింది.
వావ్!
Wow, royyala curry nice.
కొత్తిమీర అవన్నీ
మీరు కూడా ట్రై చేయండి friends. Please support my channel, like and share and subscribe my channel.
మస్తుగా.